నమస్తే, నేను మీ ఏడుగొండలు. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం కొత్వాల్ గూడ గ్రామంలో మరి కరుణ శ్రీనివాస్ యాదవ్ అనురాధ పుణ్యతమ స్వగృహంలో ఉన్నాము. ఇప్పుడే చక్కగా దీక్ష ముగించుకున్నాము.
ఫోన్ పట్టుకోవాలి.
మరి నాతో పాటు మరి ఈ కొత్వాల్ గూడ గ్రామంలో కళాకారులను వారి శాయశక్తుల కృషి చేసి మరి వారు సహకరించినా సహకరించకపోయినా రెండు నెలలుగా ఇక్కడే ఉంటూ మరి వారి శక్తి కొలది, శక్తి మించి అయితే ఎవరు మేము చేయలేము.
డస్ట్ తీసుకున్నావా?
మాతో పాటు ఉన్నారు బిక్షపతి పంతులు గారు. వారు ఎక్కడికి వెళ్ళి వచ్చారు, ఎన్ని రోజులు ఇక్కడ నేర్పారు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఎక్కడికి వెళ్ళినా పంతులను కూడా పరిచయం చేసే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఒక ఈ కాలంలో ఇప్పుడున్న జనరేషన్తో నేగాలంటే చాలా కష్టం. పంతులకు కత్తి మీద సవాలు. ఎందుకంటే పాడమంటే ఒక బాధ, వద్దంటే ఒక బాధ, కట్టమంటే ఒక బాధ, చాలా ఇబ్బందికరమైన వాతావరణంలో వారు ఆట నేర్పారు. ఎన్ని రోజులు నేర్పారు తెలుసుకుంటారు. జై శ్రీరామ్ అండి పంతులు గారు.
జై శ్రీరామ్.
ఏం పేరు మీ పేరేంటి, ఎక్కడ మీ ఊరు, ఏ ఊరు అండి?
నా పేరు భిక్షపతి యాదవ్. మాది చేవెళ్ల కుమ్మెర దగ్గర, డిస్టిక్, ఆ మండలం చేవెళ్ళనే వస్తుంది.
మండలం, జిల్లా రంగారెడ్డి.
అంతే డిస్టిక్.
రంగారెడ్డి. మరి మీరు ఏ ఏ ఆటలు నేర్పుతారు, ఎన్ని రకాలు?
అన్నీ ఇప్పుడు ప్రతి ఒక్కటి మన భక్త సిరియాల, బ్రహ్మంగారు, ఈ ఎల్లమ్మ, నల్లపోచమ్మ అన్నీ.
భక్త సిరియాల అన్నీ ఆడిపిస్తుంటారు. అంటే మీ ఈ రంగంలోకి ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి వచ్చారు?
ముప్పై ఏళ్ళ క్రితం.
అంటే మీ నాన్న వాళ్ళు ఆడేవాళ్ళ, మీరు మీరే స్వయంగా డైరెక్ట్ చూసి చూసి ఆకర్షితులై అందులోకి వచ్చేసారు.
ఎవరు లేదు, మేము ఉట్టిగా అంతే. చూడనీకి పోతే చూస్తేనే నేను అంతే అంతే, మాకు ఎవరు లేదు.
మరి ఇక్కడ కళాకారులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. చాలామంది నాకు ఫోన్ చేశారు, ఏమైంది వాళ్ళు పూర్తిగా నేర్చుకోలేదని అడిగారు.
శ్రద్ధ లేదు అంతే.
శ్రద్ధ లేదు. ధన్యవాదాలండి. వాస్తవానికి చాలా గ్రామాల్లో శ్రద్ధ లేక పంతుల పేరు భ్రష్టు పట్టిపోతుంది.
నాశనం.
ఫోన్ ఎడబట్టుకుంటుంది.
ఓకే, పర్లేదండి. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ టైం ముప్పై సంవత్సరాల తర్వాత ఆడారు కనుక, ఎందుకంటే తాళమే దరువు రానప్పుడు ఆయన తట్టడి కాడ కూడా గొప్ప విషయమే.
అట్లా ఫస్ట్
ఏది మరి ఎన్ని సం ఎన్ని రోజులు నేర్పారు వాళ్ళకి ఆట మీరు?
రెండు నెలలు
పక్క రెండు నెలలు పట్టారు. ఎలా మరి మీరు రోజు పోయి వచ్చేవాళ్ళ ఎట్లా?
ఇక్కడనే ఉన్నాను. వారానికి వారానికి ఒకసారి ఇంటికి.
రెండు నెలలు ఇక్కడనే ఉన్నారా? అట్లా పోయి వచ్చేవారు. మీకు రూమ్ అరేంజ్మెంట్ అన్నీ చేస్తారు.
అది
మరి చివరిగా మనము వీళ్ళ ఇంట్లో దీక్ష చేసాం కదా, ఇలాంటి వాతావరణం మీకు ఎక్కడైనా కనిపించిందా?
చాలా చక్కగా మంచి చక్కగా అనిపించింది.
కొంచెం గట్టిగా చెప్పండి. ఈ అనురాధ శ్రీనివాస్ దంపతులు చక్కదనం.
మంచి చక్కగా అనిపించింది. మనం మనం చెప్పింది దాటలేడు అంతే. మంచి ఇది అవకాశం మళ్ళీ దొరకదని చెప్తే అది చేసుకో మంచి.
అంటే ఇట్లా ఇట్లాంటి అవకాశం మనకు దొరకదని మీరు చెప్పడం జరిగింది. మీరు కూడా ఇక్కడే మూడు రోజుల నుంచి మీ ఎంతమంది వచ్చారండి మీ మేకప్ వాళ్ళు అంతా కలిసి?
నేను కూడా ఇక్కడనే అంతే. వాళ్ళు ఆరేడు మంది ఉంటారు వాళ్ళు, మనమేమో రెండు నెలల నుంచి ఇక్కడ ఉన్నాము అట్లా.
ఓకే. మరి
గత ముప్పై ఏళ్ళ కింద కూడా ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళ కింద కూడా నాయన వాళ్ళకి నేర్పించిండు ఆయనే.
ముప్పై ఏళ్ళ క్రితం ఇది, ఇప్పుడు కాదు ఇది.
మీరే అప్పుడు కూడా మీరే వచ్చారా?
ముప్పై ఏళ్ళ క్రితం ఆడిన ఆట.
గత ముప్పై సంవత్సరాల కింద కూడా నేర్పించి మళ్ళీ ముప్పై సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి రావడం జరిగింది.
మళ్ళీ అట్లా ఇద్దరు అంతే.
అలా అలా పిల్లలకు మళ్ళీ ఇప్పుడు నేర్పుతున్నారు.
వీళ్ళకి చిన్న ఊరు అప్పుడు.
ఓకే, మీరు చూసారా అయినప్పటికీ?
నేను కట్కలేస్తున్నా లైట్లు.
అప్పటిదాన్ని తెలుసాలి, అప్పటిదాన్ని
అవునా?
నేను ఊరికి ఏడుస్తుంటే కట్కలేసిన ఇంత చిన్నగా ఉన్నది.
తెలుసాలి.
మరి భిక్షపతి మీరేంటి యాదవ్ సార్?
అంతా మేము ఒకటే.
యాదవ్ సేనా? అంటే బంధుత్వం కూడా ఉంది.
ఆ, బంధుత్వం.
ఓకే. మరి భిక్షపతి యాదవ్ గారు చాలా రిస్క్, ఎందుకంటే చాలా మంది ఆట చూసినప్పుడు పెద్ద తుప్పరికిలు కొంతమంది కూడా ఫోన్ చేస్తారు ఇక్కడికి వచ్చామని. చాలా కష్టపడ్డారు. ఎందుకంటే వారి శక్తి మించి అన్నది, ఎందుకంటే వాస్తవానికి శ్రద్ధ లేదు కొంతమందికి.
ఆ,
శ్రద్ధ లేదని మనం ఎవరు ఏం చేయలేము.
ఏం చేయలేము.
చివరికి మొత్తానికైతే ఆట ఆడాలి, అట్టడెక్కాలి, మా ఊర్లో మల్లికార్జున దింపాలని అనుకున్నారు.
ఆ, అంతే.
దాన్ని సాధ్యం చేశారు, సుసాధ్యం చేశారు.
పట్టుదల.
ధన్యవాదాలు భిక్షపతి యాదవ్ గారు మీకు కూడా. ఎంతమంది అండి మీ ధర్మపత్ని పేరేంటి?
మా ధర్మపత్ని ఈశ్వరమ్మ. ఈశ్వరమ్మ.
ఈశ్వరమ్మ. ఎంతమంది సంతానం?
ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
అందరి పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
అందరూ అయిపోయింది.
ధన్యవాదాలు అండి. మరి మనం ఇంతటితో సెలవు తీసుకుందాం. అక్కడ కూడా ఆటకు ప్ర- ప్రారంభమవుతుంది.
ఉమ్.
మరొక్కసారి కర్ణ కర్ణ కరణం శ్రీనివాస్ యాదవ్ అన్నాల పుణ్య దంపతులకు మాకు ఆతిథ్యం ఇచ్చినందుకు వారికి కూడా ఆ శ్రీశైలం మల్లికార్జున సమేత ఆశీర్వాదం లభించాలని మరి కోరు- మీరు ఒకసారి ఆశీర్వదించండి మరి వారిద్దరిని.
కర్ణం శ్రీ
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. చాలా సక సుఖ సంతోషములతో వృద్ధులుగాక సుఖీభవ, అన్నదాత సుఖీభవ అని.
సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
ధన్యవాదాలు. జై శ్రీరామ్.